హలో అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను. ఈరోజు మార్నింగ్ నుంచి ఫుల్ వర్షం పడుతుందండి. అసలు ఇంకా తగ్గేలాగా అనిపించలేదు. చూడండి ఎంత పెద్ద వర్షమో అసలు. ఇంకా వర్షం పడుతూ ఉండేసరికి మొక్కలు బయట ఉన్నాయి కదా, అంటే కారిడార్లో, వాటిని తీసుకొచ్చి ఇక్కడ లైన్గా పెట్టేశాను. వర్షం చినుకులు పడితే మొక్కలు బాగా పెరుగుతాయి, మనం పోసే నీళ్ళ కన్నా అవే మంచిది. అందుకని ఇక్కడ కింద లైన్గా పెట్టేశాను. ఆ చినుకులు అనేది పడతా ఉంటాయి. బాల్కనీలో ఏంటంటే washing మిషన్ దాటి కూడా పడుతుంది. ఒక్కోసారి పెద్ద వర్షం కానీ వస్తే ఈ బాల్కనీ డోర్ వరకు పడిపోతుంది జల్లు, అలా పడుతూ ఉంటుంది అని చెప్పి పెట్టేశాను. ఇకపోతే ఇవాళ washing మిషన్ అంటే గుర్తొచ్చింది, మిషన్ కూడా రిపేర్ వచ్చింది. బట్టలు చచ్చినట్టు చేత్తో ఉతుక్కోవాల్సి వస్తుంది. వర్షానికి ఎవరు రిపేర్ చేయడానికి కూడా వచ్చే వాళ్ళు కనిపించలేదు. ప్రస్తుతానికైతే ఫస్ట్ మార్నింగ్ ఓ మంచి టీ తాగేద్దాము. హర్ష కోసం అయితే లంచ్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఒక సైడు అన్నం పెట్టేశాను, ఇంకొక వైపు అయితే క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. ఈలోగా ఇంకొక స్టవ్ మీద టీ పెట్టేశాను. టీ కాగేలోపు ఈ కూర చేస్తూ ఎలాగో ఇక్కడ నించోవాలి కదా, ఈలోపు టీ కూడా తాగేద్దాం, పని అయిపోతుందని చెప్పి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కోసం చపాతీ పిండి కలిపి పెట్టింది. ఇంకా చపాతీ చేయాలి వంట చేసిన తర్వాత. తనకి లంచ్ బాక్స్ రెడీ అయిపోతే చపాతీ కాల్చడం కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకని ఫస్ట్ బాక్స్ రెడీ చేసేస్తే ఆ తర్వాత చపాతీ నిదానంగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇంత మటుకు చేసేస్తున్నాను. పొద్దున పూట టైం తక్కువ ఉంటుంది కాబట్టి ఏ ఏవైతే ఈజీగా అయిపోతాయో, తక్కువ టైంలో తొందర తొందరగా అయిపోతాయో అవి మాత్రమే చేస్తాను తనకి లంచ్ బాక్స్లోకి. ఇంకా క్యారెట్ అయితే ఈజీగా ఫ్రై అయిపోతుంది, ఎంత ఒక పది నిమిషాల్లో క్యారెట్ ఫ్రై చేసేయచ్చు. ఇదైతే కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా ఫైనల్గా మనం ఎప్పుడు వేసే కారపొడిని అయితే చల్లేసి స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇకపోతే ఈలోగా టీ కూడా కాకపోయినాయి, రైస్ ఆల్రెడీ అయిపోయింది, గంజి ఉంచేసి పెట్టేసి ఉన్నాను. ఇంకా అది కూడా స్టవ్ ఆఫ్ చేసేసాను. టీ కాకపోయినా మంచిగా టీ కూడా తాగేస్తాను. ఇంకపోతే మన ఇంట్లోకి రెండు కొత్త మొక్కలు వచ్చేసాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఫెర్న్ ప్లాంట్ తీసుకొద్దామని చెప్పి, కానీ నేను వెళ్ళే నర్సరీ దగ్గర అయితే చాలాసార్లు దొరకలేదు. ఇంకా ఫైనల్గా మొన్న ఒకరోజు వెళ్ళి చూశాను, వచ్చున్నాయి. ఇంకా చూసాక ఇంకెందుకు ఆగుతాను, అంతే పట్టుకొచ్చేసాను. కాకపోతే కాస్ట్ కొంచెం ఎక్కువ అనిపించింది. అయినా కూడా మనకు నచ్చినవి డబ్బులు చూసుకోకూడదు అని చెప్పి దాన్ని చూడంగానే అసలు ఆనందం ఆకాశం అంటిందనమాట. రెండు వందలు అయినా పర్లేదులే అని చెప్పి తీసుకొచ్చి వంటగదిలో పెట్టాను. పచ్చగా ఎంత బాగుందో. ఇక ఇది ఒకటి తీసుకొచ్చాను, రెండు తీసుకొచ్చామన్నమాట. ఇది వచ్చేసి అసలు దీన్ని చూస్తే దూరం నుంచి ప్లాస్టిక్ అనుకుంటారు, ప్లాస్టిక్ ఆకుల్లాగా ఉన్నాయి, కానీ ఇది ఒరిజినలే అనమాట, లైవ్ ప్లాంట్.
చూస్తే ఆకులు అట్లే ఉన్నాయి కదా, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. కలర్స్ కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఇది వచ్చేసి బీట్రూట్ రెడ్, ఇది కాకుండా ఎల్లో ఉంది, పింక్ ఉంది, ఇంకా ఇంకా ఏదో కలర్ ఉంది ఇంకొకటి కూడాను. నేనైతే ఇది బాగుంది అనిపించింది, దీన్ని తీసుకొచ్చాను. ఇది కూడా కొంచెం కాస్ట్ ఎక్కువే, మరి బతుకుతాయో లేదో మన ఇంట్లో మనం జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళంటే కేర్ తీసుకుంటారు నర్సరీలో, వాళ్ళు ఎరువులు మందులు ఏవో ఒకటి వేస్తూ ఉంటారు. మనం ఏమీ వేయము. ఇంకా మనకి అసలే వాటర్ ఎలా పోయాలి ఎన్ని పోయాలో కూడా తెలీదు. మొక్కలు చూస్తే పిచ్చే కానీ వాటిని మెయింటైన్ చేయడం మన చేత కాదు. అయినా కూడా తీసుకొచ్చి పెట్టుకోవడమే. చాలా క్యూట్గా ఉంది కదా. వర్షం కూడా తగ్గింది. ఇంకా హర్షాన్ని కాలేజీకి పంపించేసేసి బట్టలు ఉతికేద్దామని చెప్పి ఫస్ట్ ఈ బాస్కెట్ అయితే నిండిపోయింది. ఫస్ట్ బకెట్కి పట్టిన మటుకు ఉతికేద్దాము. మళ్ళీ ఎక్కువ ఉతికినా కూడా ఏంటంటే ఆరేయడానికి ప్లేస్ సరిపోదు. అసలే బయట క్లైమేట్ సరిగ్గా లేదు కదా, ఆరవు, మళ్ళీ స్మెల్ వచ్చేస్తాయి, అదొక ప్రాబ్లం ఉంది. అందుకని ఎంత మటుకు ఉతికేద్దామని చెప్పి బకెట్ నిండా పెట్టుకొని తీసుకెళ్తున్నాను. ఇంకొకటి ఏంటంటే ఎప్పుడు మనము ఒకే దాని మీద డిపెండ్ అయ్యి ఉండకూడదు. ఇప్పుడు washing మిషన్ పరిస్థితే చూడండి, మిషన్లో వేస్తే ఉతుకుతాం, లేకపోతే మనం ఉతకడం మన వల్ల కాదనుకుంటే ఇంకా బట్టలు అంతే ఎన్ని రోజులైనా అలా ఆగిపోవాల్సిందే. అది ఉంటే దాంట్లో వేసేటట్టు, అది లేకుండా మనం ఉతికేసేటట్టు ఉండాలి. బట్టలే కాదు ఏ పనైనా అంతే, దేని మీద మనము పూర్తిగా డిపెండ్ అయిపోయి మనం అది లేకపోతే చేత కాదు అన్నట్టు ఉండకూడదు అనమాట. ఎలాగైనా గడిచిపోయేటట్లు మనం ఎప్పుడూ రెడీగా ఉండాలి. ఓకేనా? బట్టల విషయమే కాదండి, మిగతా అన్ని విషయాల గురించి చెప్తున్నాను. ఇప్పుడు నా మిషనే ఉంది, మోటార్ చెడిపు చెడిపోతే కుట్టు మిషను తొక్కేటట్టు తొక్కైనా కుట్టేటట్టు ఉండాలి. కానీ మోటార్ మీదే నేను తొక్కుతాను లేకపోతే నా వల్ల కాదంటే పని ఆగిపోతుంది కదా. అలాగా ఏది ఉన్నా లేకపోయినా మనం పని అయితే కంటిన్యూగా పూర్తి చేసేయాలి, ఏ రోజు పనో ఆ రోజు అని నాకు అనిపిస్తుంది. ఇకపోతే మన ఇంట్లో ఎప్పుడు ఉతుక్కునే పని అయితే బట్టలు చేతితోటి సబ్బులు ఉంటాయి కానీ మన దగ్గర సోపులు లేవు కదా, కాబట్టి ఇలాగ కొన్ని వాటర్లో కొంచెం ఒక స్పూన్ లాగా ఒక స్పూన్ వరకు సర్ఫ్ వేసేసి దీంతో అయితే ఉతికేస్తా ఉన్నాను. ఎలా ఎలా ఉతికామన్నది కాదు ఇంపార్టెంట్, మొత్తానికి మురికిపోయేటట్టు మంచిగా ఉతికామా లేదా అది కదా మనకు కావాల్సింది. అందుకని ఒక బకెట్లో సర్ఫ్ నీళ్ళు తీసుకొని ఇలాగ మగ్గు నిండా నీళ్ళు తీసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోస్తా ఉతికేసాను. చాలా రోజులు అయింది బట్టలు చేతితో ఉతికేసి, రోజులు కాదు సంవత్సరాలు అయింది అనుకుంటా. ఇలాగా ఎప్పుడన్నా ఒకసారి డోర్ మ్యాట్లు ఇంకా కర్టన్లు ఉతికేస్తాను. కానీ వాటిని ఇంత కష్టపడి బాగా రుద్ది రుద్ది ఏం ఉతకను. డోర్ మ్యాట్లు అయితే ఒక పూట మొత్తం నానబెట్టేసేసి లైట్గా బ్రష్ పెట్టి కొట్టేస్తాను వేడి నీళ్ళలో పెట్టేసి. ఇవి అలా కాదు కదా, చేతితోటి మంచిగా నిదానంగా ఉతికేసాను. కానీ ఈ మిషన్లో కన్నా మనం చేత్తో ఉతుక్కుంటేనే మురికి బాగా పోద్ది. అట్లా అని చెప్పి రోజు చేత్తో ఉతకాలంటే అవ్వదు కదా మనకి, ఇంట్లో బోల్డంత పనులు ఉంటాయి. ఇంకా ఏంటంటే చేత్తో ఉతికితే అసలు ఆరే సిట్యుయేషన్ కూడా కాదు మనది, క్లైమేట్ సహకరించదు. అపార్ట్మెంట్లో అసలు మిషన్కి వేసిన బట్టలే సరిగ్గా ఆరట్లేదు, ఇంకా చేత్తో ఉతికితే సరే సరే. ఇప్పుడు ఇవి ఆరేసిన తర్వాత ఈ రోజుకి ఆర ఈ రోజుకి ఆరవు, రేపంతా కూడా ఆరతాయో లేదో డౌటే నాకైతే.
ఇంకా బయట ఆరేసిన తర్వాత పై పైన ఆరిపోయిన తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి ఇంట్లో అమెజాన్లో ఎప్పుడో ఆర్డర్ పెట్టిన స్టాండ్ ఒకటి ఉంది బట్టలు ఆరేసుకునేది, ఇంకా దాని మీద ఆరేయాల్సిందే. రాత్రంతా ఫ్యాన్ తిరుగుతుంటుంది కాబట్టి అప్పుడు పూర్తిగా ఆరుతాయని చెప్పి ఒక భరోసాతో అయితే ఉతికేస్తున్నాను. ఎట్లయితే ఏముంది, ఆ బాస్కెట్ నిండిపోయి అన్నీ ఎక్కువైపోయి ఆ తర్వాత machine repair చేసినా కూడా నాలుగైదు రోజులు పడుతుంది. అందుకని ఇంకా చేసేది ఏమీ లేదు. పర్లేదులే మనం ఉతికేయగలం కదా, ఏడేమున్నాయి ఇవేమన్నా మనమే ఏ పొలాల్లోకో లేకపోతే ఏ పనికో పోయేసి బాగా బురద మట్టి అంతా ఏముండవు వీటికి. జస్ట్ అలాగ వేసుకొని విప్పేసినాయి కాబట్టి కొంచెం చెమట ఉంటుంది, అంతకుమించి మట్టి మరకలు మురికి ఏమి ఉండదు కదా, ఈజీగా ఉతికేసేయచ్చు. కాబట్టి ఇదేం పెద్ద కష్టమైన పని కాదు. నేను ఒకదాన్ని ఏదో పెద్ద ఘనకార్యం చేస్తున్నట్టు అంతకన్నా కాదు, ఈజీగానే ఉతికేసాను, నాకేం పెద్ద కష్టం అనిపించలేదు. ఇకపోతే మొత్తానికి ఇదిగోండి ఇవి నేను ఉతికిన బట్టలు. ఇక వీటిని జాడిచ్చేసేసి నీళ్ళల్లో రెండుసార్లు ఆరేస్తే పని అయిపోద్ది. ఇంకా ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇంకొక పని ఏం చేశానంటే హర్షాన్ని కూరగాయలు తెమ్మంటే పుచ్చకాయ తీసుకు పుచ్చకాయ అంటున్నా బొప్పాయికాయ తీసుకొచ్చింది. బొప్పాయికాయల గురించి నీకేం తెలుసే, కాయ తీసుకొచ్చావు, అది అసలు ఎట్లుంటుందో ఏమో మనకు ఐడియా లేదు. పైన చూస్తే ఏమో పచ్చగా ఉంది, పండను కూడా పండలేదు. సరేలే రెండు మూడు రోజులు ఆపితే పండుతుందని చెప్పి అంతే పక్కన పెట్టాను. ఆ తర్వాత చూస్తే తీరా కట్ చేసి చూసేసరికి చప్పగా అయిపోయింది. అసలు తినడానికి అసలు ముక్కలు అస్సలు బాగాలేవు. ఇంకేం చేయాలో అర్థం కాక దాన్ని అయితే జ్యూస్ చేసి అక్కడ పెట్టున్నాను. ఈ బట్టలు ఉతికేసిన తర్వాత మంచిగా ఒక గ్లాస్ జ్యూస్ అయితే తాగేసి ఆ తర్వాత గిన్నెలు ఉన్నాయి కడగాల్సినవి. ఒక పని తర్వాత ఒక పని వస్తూనే ఉంటుంది, కంటిన్యూగా చేసి చెయ్యాలే కానీ ఓపిక ఉండి చేసుకుంటే ఇల్లంతా పనులే అన్నట్టు అనిపిస్తుంది నాకైతే మటుకు. ఇంకెంతకీ ఒగదగదు పని. మొత్తం ఇలాగా రెండోసారి కూడా జాడిచ్చేసేస్తా ఉన్నాను. ఈ రాడ్లు ఉన్నాయి కదా, ఈ రాడ్ల మీద వేసేస్తే నీళ్లు మొత్తం ఒడిసిపోయిన తర్వాత నిదానంగా ఆరేసుకోవచ్చు. మొత్తానికి బట్టల పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవాళ పెద్ద ఘనకార్యమే చేసినట్టు అనిపించింది నాకైతే. ఇంకా ఆ తర్వాత నేను చెప్పాను కదా బొప్పాయి జ్యూస్ చేశానని. ఎప్పుడన్నా మీరు కూడా బొప్పాయి కాయలు కానీ ఏమన్నా తీసుకొచ్చుకున్నప్పుడు చప్పగా అనిపిస్తే ఇలా జ్యూస్ చేసుకోండి, అది ఉంటాయి కదా. ఇంకొకటి ఏంటంటే కర్బూజాలు కూడా చప్పగా ఉంటాయి ఒక్కోసారి, అవి అస్సలు తినలేము, దోసకాయలాగా చాలా చప్పగా అనిపిస్తాయి. బొప్పాయి కాయ కూడా అంతే ఉండింది. ఇంకేం చేయాలో తెలియక పీల్ చేసేసి మంచిగా కొంచెం పంచదార వేసేసి మిక్సీలో వేసి తిప్పేశాను. చాలా చిక్కగా వచ్చింది, ఎక్కువ నీళ్ళే పట్టాయి, ఇంకా కూడా చిక్కగా ఉంది, అయినా పర్లేదులే అని వదిలేశాను. ఇంకా టేస్ట్ విషయానికి వస్తే సూపర్గా ఉంది, కాకపోతే ఫ్రెష్గా అప్పుడప్పుడు వేసుకుని తాగాలి, స్టోర్ చేసుకుంటే బాగుండదు. ఇది నిన్న వేసాను మిక్సీలో, నిన్న ఆఫ్టర్నూను. నిన్న ఒక గ్లాస్ తాగేసి ఎవరిని తాగమన్నా నాకు వద్దన్నారు, అందుకని ఎత్తి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మళ్ళీ ఇప్పుడు తాగుతున్నాను, ఎలాగో ఎవరు తాగట్లేదులే అని చెప్పి, అందుకే కొంచెం చేదు అనిపిస్తుంది.
చేదు వచ్చేసింది. వెంట వెంటనే తాగేయాలి, లేకపోతే చేదు వచ్చేస్తుంది పక్క రోజుకుంటే. లైట్గా చేదుంది. అప్పుడప్పుడు చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. మొత్తం గ్లాస్ టేపేసే. మంచిగా గ్లాస్ జ్యూస్ అయితే తాగేసాను కదా. ఇక గిన్నెలు కడిగేసి ఫ్రెష్ అయిపోయి బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇక్కడ బాల్కనీలో టర్టైల్ పైన వేసాను కదా, ఎంత బాగా వచ్చిందో చూడండి. వర్షం చినుకులు అప్పుడప్పుడు ఈ మధ్య వర్షాలు పడతా ఉండేసరికి చాలా బాగా వచ్చింది. ఎక్స్పెక్ట్ చేయలేదు నేను అసలు ఇంత బాగా మంచిగా పెరుగుతుందని చెప్పి. ఇలాంటివి చూస్తే మామూలు ఆనందం కాదు నాకు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి.